తలవంచినట్టయితే ప్రార్థనతో ప్రారంభించుకుందాం. పరమగల తండ్రి, కృపగల ప్రభా, జీవంగల నాయన, జీవాధిపతి, గారి పాదాలకి వందనాలు, స్తోత్రాలయ్యా. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవుడు మీరు కనుక వందనాలు. మీరు ప్రేమించి ఇచ్చిన ఈ అమూల్యమైన సమయాన్ని బట్టి వందనాలు. మరొకసారి తండ్రి, వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడండి. మహిమ కలిగిన నీ కార్యములన్నీ జరిగించు అయ్యా. నేరుగా స్పష్టముగా అయ్యా మీరు మాట్లాడండి. మీ బలమైన కార్యాలు జరిగించి దేవా, మహిమ ఘనత ప్రభావం కేవలం మీరు మాత్రమే పొందమని మన సమయంలో నడిపించి ప్రతి బిడ్డను మీ స్వాధీనం తీసుకుని సమస్త మహిమ నీకు చెల్లించి యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. నిజంగా ప్రేమైన వల్ల అనేక మంది జీవితాలలో నిజంగా బాధ, దుఃఖం, వేదన కలిగి ఉంటారు. నిజంగా వారిని బట్టి వారి కుటుంబాలకు అంటే ఎందుకు ఆ రీతిగా బాధ ఉంటుంది అంటే, అనేక సార్లు బంధించబడిన అనుభవంలో ఉంటారు ప్రేమైన వాళ్ళు. అంటే కంప్లీట్గా ఆశీర్వాదాన్ని తీసుకోకుండా, లేకపోతే రక్షణ పొందకుండా, లేకపోతే ప్రభు పని చేయడానికి కూడా లేనంతగా అనేక సార్లు ఆయా పరిస్థితులు గుండా బంధించబడి ఉంటాం. ఆ బంధించబడినప్పుడు నిజంగా ఎంతో బాధగా, ఎంతో వేదనగా ఉంటుంది. ఎందుకంటే సాధారణంగా మనం ఏమనుకుంటాం అంటే, బంధించబడి ఉండడం అంటే ఏదో నాలుగు పదాలుగా ఉన్నట్లుగా ఉంటుంది అని అనుకుంటారు ప్రేమైన వాళ్ళు. అంటే బంధించబడే అనుభవం ఎవరికి తెలుస్తుంది? ఎంత బాధాకరం అంటే ఆ బంధించబడిన వారికి మాత్రమే తెలుస్తుంది ప్రేమైన వాళ్ళు. పక్కన ఉన్న వారికి ఆ బంధింపబడిలో ఉన్న బాధ ఏంటో తెలియదు. సో జరిగిన ఒక సంఘటన నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. చాలా సంవత్సరాల కిందట ఒక క్రిస్మస్ దినమందు మరి మా ప్రాంతంలో ఉంటున్న మరి సెంట్రల్ జైలుకు సువార్త ప్రకటించడానికి దైవ సేవకునితో కలిసి నేను కూడా వెళ్ళాను ప్రేమైన వల్ల. సో అక్కడికి వెళ్ళాము. అక్కడున్న ఖైదీలకు దైవజనుడు వాక్యం ప్రకటించిన తరువాత కొంతమంది తెలిసిన, అంటే నాకు తెలిసిన కొంతమంది కూడా ఆ రోజు ఆ సెంట్రల్ జైల్లో ఉన్నారు ప్రేమ వాళ్ళు. ఉన్నప్పుడు వారు వచ్చి దైవ సేవకునితో ప్రార్థన చేయించండి అని చెప్పడం ప్రారంభించారు. ఎప్పుడైతే ఆ మాట చెప్పానో నేను దైవ సేవకుని దగ్గరికి వెళ్ళి, అయ్యగారు వీరు మాట్లాడాలనుకుంటున్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు, తర్వాత మీతో ప్రార్థన చేయించుకోవాలని ఆశపడుతున్నారు అన్న. అప్పుడు దైవ సేవకుడు వాళ్ళతో మాట్లాడాడు. దైవ సేవకుడు వాళ్ళతో మాట్లాడుతూ ఏం కోరుకుంటున్నారు మీరు అంటే, వారు చెప్పిన మాట ప్రేమ వారు, ప్రతి క్రిస్మస్కు మేము ఆ ప్రాంతంలో అంటే వారి సొంత ఊర్లో ఉంటే దేవుని మందిరానికి వెళ్ళేవాళ్ళం. అంటే వారు క్రైస్తవులు కాదు కానీ మరి క్రీస్తు హిందూస్గా ఉంటున్నారు.
వారు చెప్పిన మాట, ప్రతి క్రిస్మస్‌కు మేము మరి మా ఊర్లో ఉంటే చర్చికి వెళ్ళేవాళ్ళం. అయితే ఈ క్రిస్మస్ దినమందు ఎక్కడ ఉన్నామంటే జైల్లో ఉంటున్నాం అని వాళ్ళు బాధపడడం ప్రారంభించారు. అంటే నిజంగా బంధించబడే అనుభవం ఎంత కష్టంగా ఉంటుంది అంటే, స్వతంత్రంగా మనం ఎక్కడికి వెళ్ళలేం. మనం చేయాలా అనుకున్నది చేయలేం ప్రేమల వల్ల. ఎందుకంటే మనము నిజంగా ఈ ఖైదీలను అందరిని చూస్తూ ఉంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే వారు సంతోషంగా ఉండడానికి కష్టంగా ఉంటుంది ప్రేమ. అంటే బంధించబడిన అనుభవం అనేది చాలా బాధాకరం. నిజంగా వాళ్ళు నిజంగా దైవ సేవకునికి ముఖంలోకి చూసి కూడా చెప్పలేరు, అంత దిగులుగా ఉన్నారు. ఎందుకు ఆ రీతిగా ఉన్నారంటే, మేము బంధించబడి ఉన్నాము కాబట్టి దేవుని ఆలయానికి కూడా మేము వెళ్ళలేని పరిస్థితి అని వారు బాధపడ్డారు ప్రేమ వాళ్ళు. ఎందుకు నేను మాటలు చెప్తున్నానంటే, బంధించబడిన అనుభవం అనేది చాలా బాధాకరం. అది చాలా కృంగదీసే విధంగా ఉండడం ప్రారంభిస్తుంది ప్రేమ వారు. అందుకే యేసు ప్రభు గురించి రాయబడిన ప్రవచనం, ఇటువంటి సమస్యలు ఉంటుండగా యేసు ప్రభు గురించి మరి పాత నిబంధనలు పలకబడిన మాట ఈరోజు మనం ధ్యానించాలని ఆశపడుతున్నాను. యెషయా గ్రంథం 42వ అధ్యాయము 6-7 వచనాలు చదువుకుందాం. యెషయా గ్రంథము 42వ అధ్యాయము 6-7 వచనాలు.
గ్రుడ్డివారి కన్నులు తెరుచుటకును, బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలికి తెచ్చుటకును, చీకటిలో నివసించు వారిని బందీగృహములో నుండి వెలుపలికి తెచ్చుటకును యెహోవానగు నేనే నీతి విషయములలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొనియున్నాను. నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను.
ఇక్కడ చూస్తే ప్రేమైన వల్ల యేసు ప్రభు గురించి రాయబడిన ప్రవచనమైన మాట ఏమని అని అంటే, ఇక్కడ రాయబడి ఉంటుంది, బంధింపబడిన వారిని చెరసాల నుండి వెలుపలికి రప్పించుటకు. అంటే దేవుడు ఎందుకు వచ్చాడు అంటే, ఈ రీతిగా బంధించబడిన జీవితాలను విడిపించటానికి ప్రేమైన వాళ్ళ. అంటే దేవుని ఒక రాకడ ఒక ఉద్దేశం ఏంటి, యేసు ప్రభు ఉద్దేశం అంటే ఎవరైతే బంధించబడి ఉంటారో వారిని విడిపించటానికి అంట. హల్లెలూయా. నిజంగా ప్రేమైన వాళ్ళ, బంధించబడిన వారు బయటికి రావాలి అంటే సమ్ అదర్ ప్రాసెస్ ఉంటుంది. అవంతా జరిగితేనే వాళ్ళు విడుదలవుతారు ప్రేమైన వాళ్ళు. ఇక్కడ కూడా నిజంగా దేవుడు చెప్తున్నాడు, దేవా నువ్వు ఎందుకు వచ్చావు అంటే ఆయన అంటాడు, బంధించబడిన వారిని విడిపించటం. ఏ ఏ బంధకాలలో ఉండేవారిని దేవుడు విడిపించాడో ఈ దినమందు మనం చూడడం ప్రారంభిద్దాం ప్రేమైన వాళ్ళ. మార్కు సువార్త 5వ అధ్యాయము మార్కు సువార్త 5వ అధ్యాయము మొదటి నుంచి 5 వచనాలు చదువుకుందాం.
వారా సముద్రమునకు అద్దరినున్న గెరాసేనుల దేశమునకు వచ్చిరి. ఆయన దోనె దిగగానే అపవిత్రాత్మ పట్టిన వాడొకడు సమాధులలో నుండి వచ్చి ఆయనకెదురుపడెను. వాడు సమాధులలో వాసము చేసెడివాడు. సంకెళ్లతోనైనను ఎవడునూ వాని బంధింపలేకపోయెను. పలుమారు వాని కాళ్లకును చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్లను తెంపి కాలి సంకెళ్లను తుత్తునియలుగా చేసెను గనుక ఎవడును వానిని సాధుపరచలేకపోయెను. వాడు ఎల్లప్పుడును రాత్రింబగళ్ళు సమాధులలోనూ కొండలలోనూ కేకలు వేయుచు తన్ను తాను రాళ్లతో గాయపరచుకొనుచు నుండెను.
ఇక్కడ చూస్తే ప్రేమైన వాళ్ళారా, గెరాసేనుల దేశంలోకి యేసు ప్రభు వెళ్తే అక్కడ బైబిల్లో రాయబడిన మాట ఏంటి అంటే, సేన అన్న దయ్యం పట్టిన ఒక వ్యక్తి గురించి ఇక్కడ రాయబడిన మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమైన వాళ్ళ. అంటే ఎంత భయంకరంగా ఉంది ఆ వ్యక్తి పరిస్థితి అని అంటే, నిజంగా సంఖ్యలతో ఆయనను అతన్ని సాధుపరచలేకపోయారంట. ఎంతగా బంధించింది ఆ దయ్యము అంటే, ఆ దయ్యాలు తనను తాను నిజముగా గాయపరుచుకున్నంత. ఇంకా చెప్పాలి అంటే అతడు సమాధులలో వాసము చేసేటివాడు అన్న మాట కనబడడం ప్రారంభిస్తుంది ప్రేమైన వాళ్ళు. నిజంగా చాలాసార్లు చాలామంది అనుకుంటూ ఉంటారు, ఏమని దయ్యం పట్టిన వాళ్ళని చూస్తే ఇతడు దయ్యం చేత బాధపడుతున్నాడు అని ఎగతాళిగా చూస్తూ ఉంటారు. ఒకవేళ ఎక్కడైనా సేవకులు ప్రార్థన చేస్తుంటే ఆ దయ్యం వచ్చి ఆ వ్యక్తులు ఆ దయ్యం ఒళ్ళులో ఉన్నప్పుడు అది కింద పడి పొరలాడుతూ ఉంటే చాలామంది చూస్తూ ఆ వ్యక్తి దిక్కు ఒక రకంగా ఏ రీతిగా అంటే, అరే ఈ వ్యక్తికి దయ్యం పట్టింది అన్నట్టుగా చూస్తూ ఉంటారు ప్రేమైన వాళ్ళ. నిజంగా ఇక్కడ చూసిన వాక్య భాగం ఏ రీతిగా ఉంది అంటే, దయ్యం పట్టిన వాని లక్షణాలు ఏ రీతిగా ఉంటాయో ఇక్కడ బైబిల్లో రాయబడి ఉంది ప్రేమ. ఏమని అంటే, అతడు సమాధులలో వాసము చేయవాడు. అంత మాత్రమే కాకుండా తనను తాను గాయపరుచుకుంటున్నాడు. నేను ఎందుకు ఈ మాటను చెప్తున్నాను అంటే, దయ్యం ఉన్న వ్యక్తి ఏం చేస్తాడు అంట, తనను తాను గాయపరుచుకుంటాడు. దయ్యం ఏం చేస్తుంది, ఇది నీ సొంత శరీరము, దీనికి గాయం అయితే నీకే డ్యామేజ్ కదా. ఈ సొంత శరీరాన్ని గాయపరుచుకుంటే, ఒకవేళ మనమే ఉన్నామనుకోండి ప్రేమ, మన శరీరాన్ని మనం కట్టెతో కొట్టుకుంటున్నాం. చూసే వ్యక్తి ఏమనుకుంటాడంటే, ఎరా తెలివి ఉందా అంటాడు.
ఇంకా బాగా చెప్పాలి అంటే, ఎరా దయ్యం పట్టిందా, ఆ రీతిగా బిహేవ్ చేస్తున్నావు, ప్రవర్తిస్తున్నావు అంటారు. ఎందుకు అంటే తనను తాను ఎవరు కూడా గాయపరచుకోరు. ఎవరు గాయపరుచుకుంటారు? దయ్యం ఆ వ్యక్తిలో ఉండి పనిచేస్తూ ఉంటే ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే తనను తాను గాయపరుచుకుంటుంటాడు. ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే అనేక మంది జీవితాల్లో మనం చూస్తూ ఉంటాం, దయ్యం పట్టిన వాళ్ళను మాత్రమే బంధించబడిన వారిగా మనం చూస్తూ ఉంటాం. కానీ ప్రేమైన వాళ్ళరా, నాకు అనిపిస్తుంది ఎవరైతే మందు తాగుతున్నారో వాళ్ళలో కూడా నిజంగా నాకు అనిపిస్తుంది, మందు తాగడం వల్ల ఏం జరుగుతుంది? తమను తాము గాయపరచు. సిగరెట్ తాగుతూ ఉంటారు. ఏం చేస్తుంటారు? తమను తాము గాయపరుచుకుంటుంటారు. ఇది ఎవరి లక్షణం? ఎవరి లక్షణం? ఇక్కడ సేన పట్టిన దయ్యం పట్టిన వ్యక్తి చేస్తున్న పని ఏంటంటే, అతని జీవితంలో దయ్యం ఉంటూ ఆ దయ్యం అతన్ని బంధిస్తూ ఎంత దారుణమైన పరిస్థితికి తీసుకువెళ్తూ ఉంది అంటే, తన సొంత శరీరాన్ని అతడు గాయపరుచుకుంటున్నాడంట. అనేక మందిని ఈ లోకంలో మనం చూస్తూ ఉంటాం. నిజంగా ప్రేమైన వాళ్ళ మద్యం తాగితే వారి ఆరోగ్యం దెబ్బతింటుంది, లేకపోతే వారి శరీర అవయవాలు తినివేయబడతాయి తెలుసు, కానీ తాగుతూ ఉంటారు. ఎందుకంటే అదొక బంధకం. ఇంకా బాగా చెప్పాలంటే సాతాను వారిని ఆ రీతిగా ప్రేరేపిస్తూ ఉంటారు. సిగరెట్ తాగుతూ ఉంటారు. సో దానివల్ల లంగ్స్ పాడవుతాయి, ఆ తర్వాత అనేకమైన వ్యాధులు వస్తాయి. అయినా కూడా తాగుతూ ఉంటారు. ఎందుకు అంటే అది వారిలో ఉన్న ప్రేరేపిస్తున్న బంధకం, సాతాను బంధకం. ప్రేమ నాకు అనిపిస్తుంది అనేక సార్లు దయ్యం పట్టిన వారిని మాత్రమే ఆ బంధించబడిన వారు సాతాను చేత అంటుంటారు. కాదు ప్రేమైన వాళ్ళ, ఇటువంటివి అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, సాతాని ఉన్నప్పుడు ఏమవుతుందంట, తమను తాము గాయపరచు, తమను తాము. నిజంగా మన సెల్ చూస్తూ ఉంటారు, విపరీతంగా చూస్తూ ఉంటారు. దానివల్ల నిజంగా కళ్ళు పాడైపోతాయి. అంటే ఏం చేస్తున్నారంటే వారికి తెలియకుండానే వారు ఒక బంధకంలోకి వెళ్ళిపోయి ఉంటారు. వారు బయటికి రావాలన్నా, ఒకరోజు ఒక ప్రాంతానికి నేను వెళ్ళాను ప్రేమ. సో ఒక కార్యక్రమానికి వెళ్ళి తిరిగి ఆ ప్రాంతానికి తిరిగి వస్తుంటున్నప్పుడు మరి మేమంతా కలిసి బస్ స్టాండ్లో ఉన్నాం. ఉంటే ఒక వ్యక్తి స్మోకింగ్ చేస్తున్నాడు. ఆ వ్యక్తి నాకు తెలుసు ప్రేమ వాళ్ళు. ఇప్పుడు నేను అడిగాను, అయ్యా మరి మీరు స్మోకింగ్ చేస్తున్నారు కదా, మీకు డాక్టర్ చెప్పారు ఆల్రెడీ మీకు స్మోకింగ్ చేయడం వల్ల మీ లంగ్స్ పాడైపోయాయి, కాబట్టి డాక్టర్ ఏం చెప్పాడు, మీరు స్మోకింగ్ చేయకూడదు అని చెప్పారు కదా, అయినా కూడా మీరు ఎందుకు పొగ తాగుతున్నారు అని అంటే ఆ వ్యక్తి అన్నాడు, నాకు కూడా తాగాలని ఉండదు, కానీ ప్రేరేపిస్తాం, ఆ టైం అవుతున్నా కానీ నా చేత కావడం లేదు, ఇది నాకు హాని చేస్తుందని తెలిసి కూడా నేనేం చేయలేకపోతున్నాను అన్నాడు ప్రేమ వాళ్ళు.
ఎందుకు నేను ఈ మాటలు చెప్తున్నానంటే బంధకం అనేది. అందుకే దేవుడు ఏం చేశాడు అంటే ఇంత భయంకరమైన పరిస్థితులు గుండా మనుషులు వెళ్తున్నారు కాబట్టి ఇక వారి బలముతో వారి బంధకాలను విడిపించుకోలేరు. కాబట్టి దేవుడు అన్నాడు, బంధకములను విడిపించు, బంధకములో ఉన్న వారిని విడిపించుటకు దేవుడు వచ్చాడు. హల్లెలూయా. ఆ తర్వాత వాక్య భాగాలు మనం చూస్తే చక్కగా రాయబడి ఉంటుంది. ఆ సేన దయ్యం పట్టిన వ్యక్తి స్వస్థచిత్తుడై బట్టలు కట్టుకొని యేసు ప్రభు దగ్గర కూర్చొని ఉండుట ప్రజలు చూసి భయపడ్డారు అంటారు. ప్రభు అంటే బట్టలు కట్టుకొని అని అంటే దయ్యం పట్టినప్పుడు అతడు కనీసం వస్త్రాలు కూడా లేవు అనేది అర్థమవుతూ ఉంటుంది ప్రేమైన వల్ల. అంటే ఎంత భయంకరమైన బంధకమో చూడండి. అనేక సార్లు మనం అనుకుంటుంటాం బంధకాలంలో ఓకే ఓకే కాదు ప్రేమ, ఎంత దారుణమైన స్థితి. తన ఒంటి మీద వస్త్రాలు కూడా లేని పరిస్థితి, తనకు హాని చేస్తుందని తెలిసి కూడా ఆ బంధకాన్ని బట్టి ఆ బంధకంలోనే బంధించబడి ఉంది. అందుకే దేవుడు ఏమన్నాడంటే అటువంటి బంధకాలను విడిపించటానికి దేవుడు వచ్చాడు. హల్లెలూయా. మరి గెరసేనుల దేశంలో ఉన్న వ్యక్తిని దేవుడు ఆశ్చర్యంగా ఏదైతే నిజంగా నాకు అనిపిస్తుంది, ఏదైతే సాతాను తన జీవితంలో వేసిన బంధక, తనను తాను గాయపరచుకోవడం, తన ఒంటి మీద డ్రెస్ లేకుండా ఉండడం, తాను జనాలతో కలిసి ఉండక సమాధుల్లో, ఇవన్నీ కూడా ప్రేమైన వారు, అవన్నీ కూడా దేవుడు తీసివేయడం ప్రారంభించు. ఆ వ్యక్తి ఎక్కడున్నాడంట? సమాధులలో నివాసము చేయువాడు. చాలా రోజుల కిందట ఒక వ్యక్తితో నేను మాట్లాడుతున్నాను, ఒక యవ్వనస్తుడు మాట్లాడుతుంటే ఆ వ్యక్తి చెప్పాడు, అన్న ఈ పరిస్థితి అదేంటో మేము చెప్పడం లేదు, కానీ ఇటువంటివి శైలిలో చూసేవాళ్ళు ఎప్పుడు కూడా మనుషుల్లో కలవరు అన్న. అంటే చూడకూడనిది మొబైల్లో చూసేవాళ్ళు ఎట్లా ఉంటారు అంటే వాళ్ళు ఎప్పుడు కూడా అంట ప్రేమ వాళ్ళ ఒంటరిగా కూర్చోవడానికి ఇష్టపడతారు, ఒంటరిగా ఉండడానికి. ఎందుకంటే అది వాళ్ళు ఇష్టపడతారంట. ప్రేమ నాకు అనిపిస్తుంది ఆ వ్యక్తి ఎక్కడ ఉంటున్నాడు? సమాధులలో వాసం అంటే జనాలతో ఉండాలని ఆశ లేదు, సమాధులలో ఉండాలని ఆశ. ఎందుకు చెప్తున్నా అంటే ఇటువంటి బంధకాల నుంచి నిజంగా ప్రభు విడిపించటం. చాలామంది చెప్తూ ఉంటారు కదా, అయ్యా ఇప్పుడున్నది లేటెస్ట్ టెక్నాలజీ పాపము కాబట్టి వీటిని కూడా విడిపిస్తాడా అంటే ఆ గెరాసేనుల దేశం అంటే ఒకవేళ సేనా దయ్యం పట్టిన వ్యక్తి, ఒకవేళ చాలామంది చెప్తారు 2000 దయ్యాలు ఆ వ్యక్తికి ఉన్నాయని. అంటే దయ్యం చేస్తున్న పని ఏంటి అంటే అప్పుడైనా ఇప్పుడైనా, ఇప్పుడు ఆ వ్యక్తికి ఆ దయ్యం ఉంది కాబట్టి జనాల్లో వాసం చేసేవాడు కాదు. సో ఇప్పుడు ప్రజలు లేటెస్ట్గా మొబైల్లో చూస్తున్న అశ్లీలమైన వాటిని చూస్తూ ప్రజల్లో ఉండడానికి వాళ్ళు ఇష్టపడ్డాంలా, ప్రజలతో మాట్లాడడానికి వాళ్ళు ఇష్టపడ్డాంలా. గెరాసేను దయ్యం పట్టిన ఆ వ్యక్తి కూడా అదే చేశాడు. ఆ వ్యక్తి తనను తాను గాయపరచుకున్నాడు దయ్యం. ఇప్పుడు త్రాగే ప్రతి వ్యక్తి కూడా ఎంతటి భయంకరమైన పరిస్థితి ప్రేమ, తన జీవితానికి తన కుటుంబానికి అది నాశనం చేసుకొస్తుంది అని తెలిసి కూడా చేస్తున్నాడంటే అదే ప్రేమ వారు. అంటే దయ్యం పట్టి ఉంటే లోపల పని చేస్తూ ఉంటే ఆ బంధకం ఏ రీతిగా ఉంటుంది అనేది నేను మీకు చెప్తాను. కాబట్టి ఇటువంటి బంధకాల నుంచి దేవుడు ఏం చేశాడు? విడిపించడానికి వచ్చాడు. ఆ తర్వాత మనం చూడవచ్చు ప్రేమ వల్ల ఏ రీతిగా గెరాసేనుల దేశంలో ఉన్న వ్యక్తిని. అందుకే బైబిల్ చాలా చక్కగా రాయబడి ఉంటుంది, అతడు స్వస్థతీచుడై బట్టలు కట్టుకొని యేసు ప్రభు పాదాల చెంత కూర్చొని ఉన్నాడట. కంప్లీట్గా సంపూర్ణముగా ప్రతి సమస్యను ప్రతి బంధకాన్ని తొలగించిన దేవుడు యేసయ్య. హల్లెలూయా. మరి ఏ బంధకాల్లో నువ్వు ఉంటున్నా, ఒకవేళ ఈ వాక్యాన్ని చూస్తున్నా నీ జీవితం నువ్వు అనుకుంటున్నావేమో నేను ఎక్కడ బంధకాల్లో, ఈ రీతిగా దయ్యము నీలో పని చేస్తా ఉందంటే ఈ కార్యాలన్నీ జరుగుతాయి ప్రేమ. సో అటువంటి పరిస్థితుల్లో ఉంటే దేవుడు చెప్తున్నమాట, ఆయన ఎందుకు వచ్చాడంటే బంధకములలో ఉన్న వారిని విడిపించడానికి. హల్లెలూయా. ఇంకా ప్రేమ చూద్దాం, ఎటువంటి బంధకాలలో ఉన్న నిజంగా వారిని దేవుడు విడిపించాడో మనం చూడడం ప్రారంభిద్దాం ప్రేమ వల్ల. ఆదికాండం 39వ అధ్యాయం 20వ వచనం చదువుకుందాం. ఆదికాండము 39వ అధ్యాయం 20వ వచనం.
అతనిని పట్టుకొని రాజు ఖైదీలు బంధింపబడు చెరసాలలో వేయించెను. అతడక్కడ చెరసాలలో ఉండెను.
ఇక్కడ చూస్తే ప్రేమైన వాళ్ళారా ఇంకొక బంధకం కనపడుతుంది. అక్కడేమో దయ్యం పట్టి ఆ బంధకాలు ఏం చేస్తాయి, ఆ వ్యక్తి జీవితాన్ని నాశనం చేస్తే, ఇక్కడ దేవుని నమ్ముకున్న బిడ్డ జీవితంలో కూడా ఆ బంధకాలు ఉన్నాయి. ఏంటి ఆ బంధకము అంటే, నిజంగా దేవుని ఆశీర్వాదము లేకపోతే దేవుని దీవెన నిజంగా బిడ్డ జీవితంలోకి రాకుండా నిష్కారణంగా ప్రేమైన వాళ్ళ సాతాను ఏం చేసింది, ఎత్తి జైల్లో వేయించింది. ఏమైనా చేశాడా యేసు పాపం అంటే లేదు ప్రేమ వాళ్ళ. అయినా బంధకాల్లో ఉండడం ప్రారంభించింది. అది ఎంత పెయిన్ఫుల్గా ఉంటుంది అంటే కీర్తనలో మనం చూడవచ్చు, ఇనుము యోసేపును ఇబ్బంది పెట్టేదంటే బాధ పెట్టిన అని రాయబడి ఉంటుంది. అంటే అంత బాధగా ఉన్నాడు. జనరల్గా మనం ఆదికాండంలో చదివినప్పుడు నెక్స్ట్ వచనం చదువుతున్న యెహోవా అతనికి తోడుగా ఉన్నాడు అని చెప్పి.
అయితే బైబిల్ ఇంకొక చోట అది కీర్తన గ్రంథంలో రాయబడి, కీర్తనలో రాయబడి ఉంటుంది, ఇనుము యోసేపును బాధ పెట్టు. ఒకవేళ అది కాకుండా ఇంకా ఒకవేళ చూస్తే కూడా ఆదికాండం 40వ అధ్యాయము 15వ వచనంలో మనం చూడడం ప్రారంభిద్దాం. నిజంగా అతనికి ఎంత బాధ కలిగింది అనేది ఇక్కడ మనకు కనబడుతుంది ప్రేమైన వాళ్ళరా.
ఏలయనగా నేను హెబ్రీయుల దేశములో నుండి దొంగిలబడి తిని, అది నిశ్చయము. మరియు ఈ చెరసాలలో నన్ను వేయుటకు ఇక్కడ సహా నేనేమియూ చేయలేదని అతనితో చెప్పెను.
ఇక్కడ చూస్తే యోసేపు చెప్తున్నాడు, అయ్యా ఈ ఖైదీలో లేకపోతే ఈ చెరసాలలో నిజంగా ఉండడానికి నేను ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు. కాబట్టి నీకు మేలు కలిగినప్పుడు, కింద వచనం రాయబడి ఉంది, నీకు మేలు కలిగినప్పుడు నా గురించి రాజుతో మాట్లాడు అని చెప్పినట్లుగా మనం చూస్తాం. అంటే ఎందుకు ఈ మాటలు చదివానంటే ప్రేమ, సాధారణంగా మనం ఏమనుకుంటుంటాం, బంధకం అనేది బంధకం అని చదివితే వెళ్ళిపోతుంది. అయితే యోసేపు ఎంతగా బాధపడుతున్నాడు అంటే అక్కడ కంఫర్ట్ ఉంటే, అక్కడ సుఖంగా ఉంటే యోసేపు ఎందుకు బాధపడతాడు ప్రేమైన వాళ్ళ? చెరసాలలో బాగానే ఉంటే యోసేపు ఎందుకు బాధపడతాడు? ఎందుకు ఆ పానదాయకునికి చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది? అక్కడ కంఫర్ట్ లేదు, తాను బంధించబడి ఉన్నాడు. అందుకే అతను అంటాడు, నేను ఏ తప్పిదము చేయలేదయ్యా. అంటే ఎట్లా ఉంది అంటే చాలా ఇబ్బందికరం, చాలా బాధాకరమైన పరిస్థితిలో యోసేపు ఉంటే దేవుడు ఏం చేస్తాడో చూడడం ప్రారంభిద్దాం. ఆదికాండం 41వ అధ్యాయం 1వ వచనం చదువుకుందాం.
రెండేండ్లు గడిచిన తరువాత ఫరో ఒక కల కనెను. అందులో అతడు ఏటి దగ్గర నిలిచియుండగా.
ఇక్కడ చూస్తే ప్రేమైన వల్ల ఫరోకు దేవుడు ఒక కల ఇచ్చాడు. ఎట్లా చెప్తారు బ్రదర్, దేవుడే ఆ కల ఇచ్చాడు అని అంటే భవిష్యత్తులో ఏం జరిగేది ఎవరు చెప్పగలరు ప్రేమైన వాళ్ళు? హల్లెలూయా. భవిష్యత్తు తెలిసిన వారు ఎవరు అంటే సర్వశక్తివంతుడైన యేసు ప్రభు మాత్రమే. హల్లెలూయా. మనం సేవిస్తున్న దేవుడే, ఆ దేవునికే భవిష్యత్తు తెలుసు. కాబట్టి ఇప్పుడు కల ఇచ్చింది ఎవరు ఫరోకు? దేవుడే. హల్లెలూయా. ఎందుకు ఇచ్చాడు? యోసేపును దేవుడు ఏం చేయాలనుకున్నాడు? బంధకములలోంచి విడిపించాలనుకున్నాడు ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. తన జీవితంలో ఎప్పుడు కూడా ఇక రానేమో అనుకున్న ఆ బంధకాలను దేవుడు తీసేయాలనుకున్నాడు. ఎంత ఈజీగా ప్రేమ యోసేపు అనుకోని ఉంటాడు, నా తరపున ఎవరు వెళ్తారు, ఎవరు మాట్లాడతారు? ఒకవేళ నాకు అనిపిస్తుంది ఆ పానదాయకుడు పోయిన తర్వాత ఒక 4-5 నెలలు ఒకవేళ యోసేపు ఆశ పెట్టుకొని ఉంటాడేమో ప్రేమైన వాళ్ళ. ఇక అనుకుంటాడు అయిపోయింది అయిపోయింది అనుకుంటాడు. అయితే దేవుడు ఏం చేశాడంటే చాలా సింపుల్గా యోసేపు నిజంగా ఫరోనే బయటికి పిలుచుకొచ్చేటట్టు.
నిజంగా బహు ఆశ్చర్యకరుడు ప్రేమ మన దేవుడు. నిజంగా ఒక కల ఇచ్చాడు భవిష్యత్ గురించి. కల ఏమైపోయింది? ఆ కల వల్ల ఫరో కలవరపడ్డాడు. ఆ తర్వాత కలభావం చెప్పడానికి యోసేపుకు కృపనిచ్చి యోసేపును ఈజీగా బయటికి తీసుకొచ్చాడు. హల్లెలూయా. అనేక సార్లు దేవుని బిడ్డలు అనుకుంటూ ఉంటారు, అయ్యా ఈ బంధకాలలో, ఇట్టి బంధకాలను నేను బంధించబడి ఉన్నా, దేవుని దీవెనలు నా జీవితంలోకి రాకుండా ఉంటున్నాయి, అసలు వస్తాయా అని అంటే ఎంత ఈజీగా ప్రేమను వల్ల అన్ని రోజుల మాదిరి ఆ రోజు కూడా యోసేపు చెరసాలలో పడుకొని ఉంటాడు, నిద్రపోయి ఉంటాడు, లేచి ఉంటాడు. ఉదయకాలం అవుతుండగానే ఏమని వినబడతా ఉంది? అయ్యా యోసేపును ఫరో దగ్గరికి పిలుచుకురావాలి. హల్లెలూయా. ఎంత అసలు యోసేపు ఇటువంటిది ఎక్స్పెక్ట్ చేసావా అంటే లేదు అంటాడు ప్రేమ. మన దేవుడు ఎవరు అంటే సర్వశక్తిమంతుడు. ఎంతటి బంధకమైనా విడిపించగలడు ప్రేమ. అనేక సార్లు మనం అనుకుంటాం కదా, అయ్యో ఈ బంధకాల నుంచి నేను ఎప్పుడు బయటకు వస్తాను, నా జీవితంలో ఎప్పుడు ఆశీర్వాదం వస్తుంది. ఇక్కడ రాయబడిన మాట నిజంగా ఫరో దేహ సంరక్షణ అధిపతి అయిన పోతీఫర్ ఎక్కడ వేసాడు చెప్పమంటారా? రాజు వేసే ఖైదీలు వేసే చోట. అంటే రాజు ఎవరికైతే శిక్ష వేస్తాడు వాళ్ళని తెచ్చి, ఇంకొక మాటలో చెప్పాలంటే తేడా కొడితే చంపేస్తారు. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే, భక్ష్యకారుడు పానదాయకుడు ఇద్దరు తప్పు చేస్తే రాజు ఎత్తి జైల్లో వేస్తాడు కొద్దిగా. నెక్స్ట్ ఏమైపోయింది? భక్ష్యకారుని తల తీసేశారు ప్రభు. అంటే అంతటి భయంకరమైన పరిస్థితిలో ఉన్న యోసేపును జస్ట్ విత్ ఇన్ సెకండ్స్లో ప్రేమ దేవుడు తీసుకుని బయటకు వచ్చాడు. హల్లెలూయా. అంత సర్వశక్తి. ఆ తర్వాత చూడొచ్చు, అతడు ఊహించనంతగా దేవుని ఆశీర్వాదం పొందాడు. దేవుని ఆశీర్వాదం పొందాడు. సాతాను అనుకుంటుంది, యోసేపు నువ్వు నీతిమంతుడిగా ఉండడం వల్ల వచ్చిన ఫలమేమి చూడు, నేను నిన్ను బంధించాను. నీతిమంతుడిగా ఉన్నావు, ఆ రోజు నేను చెప్పిన పాపం చేసి ఉంటే నీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. అంటే ఆశీర్వాదమే పోగొట్టుకున్నావు అన్నట్టు చూపిస్తుంది. అటువంటి బంధకాల్లో ఉన్నప్పుడు దేవుడు ఎంత ఈజీగా తీసివేయడం ప్రారంభించాడు. హల్లెలూయా. మరి మీరు దేవుని నమ్ముకొని ఆశీర్వాదం లేకుండా మీరు బంధించబడి ఉన్నారు. దేవుడు చెప్పే మాట, ఆ బంధకాన్ని కూడా దేవుడు తెంచివేసేవాడుగా ఉన్నాడు ప్రేమ. హల్లెలూయా. ఆ తర్వాత చివరిగా ఒక భాగాన్ని చూసుకొని మన దినపు వాక్యాన్ని ముగించుకుందాం ప్రేమ. లూకా సువార్త 19వ అధ్యాయము 29, 30 వచనాలు చదువుకుందాం.
ఆయన ఒలీవల కొండ దగ్గరనున్న బేత్పగే బేతనియ అను గ్రామముల సమీపమునకు వచ్చినప్పుడు తన శిష్యులనిద్దరిని పిలిచి, మీరు ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడియున్న ఒక గాడిద పిల్ల మీకు కనబడును. దానిమీద ఏ మనుష్యుడును ఎన్నడూ కూర్చుండలేదు. దానిని విప్పి తోలుకొని రండి.
ఇక్కడ కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? దేవుని సేవలో వాడబడిసిన గార్ధబం ఎక్కడుంది? దేవుని దగ్గర లేదు ప్రియులారా, బంధించబడి ఉంది. హల్లెలూయా. బంధించబడిందంటే హల్లెలూయా ఎందుకని కాదు, ఆ బంధించబడిన స్థితిని చూసి దేవుడు ఏం చేశాడు? దాన్ని విప్పి తోలుకొని రండి అని. ఎందుకు? ఎవరైనా ఏమైనా అడిగితే అది ప్రభునకు కావాల్సి ఉన్నది అని చెప్పి. హల్లెలూయా. అంటే సాతాను బంధకంలో బంధించబడి పాపములో కూరుకుపోతే విడిపిస్తాడు. ఆశీర్వాదాలు దీవెనలు రాకుండా నిన్ను బంధించినా ఆయన బంధించిన వాటిని విడిపించే దేవుడుగా ప్రత్యక్షమయ్యాడు. చివరిగా ప్రేమ వల్ల ప్రభు సేవలో నిజంగా వాడవలసిన గార్ధబం ప్రభు దగ్గర లేకుండా ఎదుటిన్న గ్రామంలో ఉంటే విప్పి తోలుకొని రండి అన్నాడు. హల్లెలూయా. ఎందుకంటే ఇది ప్రభునకు కావాల్సి. నిజంగా దేవుని సేవ చేయాలని ఆశ కలిగి ఆయా పరిస్థితుల గుండా ఒకవేళ బంధించబడిన పరిస్థితిలో ఉంటే నా దేవుడు చెప్తున్నాడు, ఆ బంధకములు విప్పి తోలుకొని రండి. ఎందుకు అంటే ఇది ప్రభునకు కావలసి ఉన్నది. ప్రభునకు కావాల్సి ఉన్నది బంధించబడి ఉండడం దేవుని చిత్తం కాదు ప్రేమ. అందుకే దేవుడు అన్నాడు, మీరు వెళ్ళి విప్పి తోలుకొని రండి. హల్లెలూయా. ఎవరు మన ప్రభు అంటే బంధించబడిన వారిని విడిపించి, ఏ బంధకములలో విడిపించి నిన్ను ఆశీర్వదించి దీవించే దేవుడు. దీంతో మాట్లాడుతుండగా ఏ బంధకంలో ఉంటాడు? ఇది హైలీ ఇంపాసిబుల్ లేదు ప్రేమ. దేవునికి సమస్తము సాధ్యమే. హల్లెలూయా. ఆ దేవుడు మనతో ఉంటుండగా ధైర్యం తెచ్చుకుందాం. ఏ బంధకం విడిపించడానికి దేవుడు తోడుగా ఉంటాడు. ధైర్యం తెచ్చుకుందాం. గొప్ప అద్భుతాలు చూడబోతున్నాం నమ్మకం. ప్రతి బంధకాన్ని దేవుడు తొలగించినట్లుగా ప్రార్థన చేయడం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన జీవం కలిగిన ఆయన జీవాధిపతి, బంగారు పాదాలకి వందనాలు, స్తోత్రం. ఆశ్చర్యకరుడా, ఆశ్చర్య కార్యాలు చేసి గొప్ప దేవ స్తోత్రం. కీర్తనీయమైన మా దేవానికి అనేక మంది జీవితాలలో దేవుని దగ్గరికి రాకుండా అయ్యా పాపంలో బంధించబడిన వారు విడిపించారు. ఆశీర్వాదాలు లేకుండా అయ్యా దేవుని దీవెన లేకుండా దేవునితో నడుస్తూ అయ్యా విశ్వాసంలో, పరిశుద్ధతలో, పవిత్రతలో నమ్మకం ఉన్న బిడ్డలు తండ్రి ఏ బంధకం బంధించబడిన బంధించి విడిపించండి. మీ నామాన్ని సేవ చేయలేకుండా అడ్డుగా ఉంటున్న ప్రతి బంధకాన్ని అయ్యా తొలగించు. ప్రతి బిడ్డ బంధకం అయ్యా సంపూర్ణంగా మీరు దీవించి ఆశీర్వదించు. వారు ఎదురు చూస్తున్న గర్భఫలం అయితేనే, అయ్యా జాబ్ అయితేనే, మ్యారేజ్ అయితేనేమి, లైఫ్ సెటిల్మెంట్ అయితేనేమి, అయ్యా ఏం అడుగుతున్నారని బిడ్డలు అవన్నీ నామమహిమార్థంగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. పరిచర్యకు సహకరిస్తున్న ప్రతి బిడ్డ వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి. అయ్యా షేర్ చేయడం ద్వారా ఆర్థికంగా అయ్యా ప్రార్థన చేస్తూ ఉంటున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. ఎవరైతే అభిషేకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరి మీద అభిషేకించి మీరే మహిమ సమృద్ధికరమైన దేవుని శక్తి గారు పరిచర్యలోంచి ప్రతి బంధకముడు మీరేమో పరిచర్య వ్యాప్తి చెందులాగా మీరే మీరేమో ఏ బంధకం ఉన్నా చూస్తున్న ప్రతి బిడ్డ ఏ బంధకం ఉన్నా తొలగించి, పరిచర్య అడ్డుకున్న ప్రతిదీ కూడా తొలగించి, నిండా ఆశీర్వాదానికి అడ్డుకున్న ప్రతి బంధకం నిండారుగా మెండుగా దీవించారు. మీరే గొప్ప కార్యం చేసి సమస్తమైన నీకు చెల్లిస్తాం. యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
Audio Jungle.